బ్రో ఒక నిమిషం, ibommaraviని అరెస్ట్ చేశారు కదా,
ఏం చేద్దామంటావు మరి?
పెద్ద స్కామ్ జరిగింది అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి.
ఆ మంచిదే కదన్నా అరెస్ట్ చేస్తే మన మూవీస్ ఏమి ఇంకా రావు కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పైరసీ చేశాడు అని చెప్పి అరెస్ట్ చేశారు. అసలు పైరసీ జరగకుండా ఉండాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే ఇంకా ఆయన వదలకుండా ఉంటే చాలు.
What a vision, what a thought.
అక్కడ కాకపోతే వేరే ఇంకెవరైనా వస్తారేమో.
అంటే కరెక్టే. అంటే ఇంకా సెక్యూరిటీని ఇంకా కొంచెం డెవలప్ చేసుకుంటే
నాకు అర్థం కాలేదు సార్.
సెక్యూరిటీని ఇంకా కొంచెం డెవలప్ చేసుకుంటే.
ఓకే, పర్మనెంట్ సొల్యూషన్ అదే.
ఆ, అంతే మరి ఇంకేం చేస్తాం. ఆ, అంతే మరి ఇంకేం చేస్తాం.
ఓకే, ఐబొమ్మలో మూవీస్ ప్రజలకు అందుబాటులో పెట్టడం మంచి విషయమా చెడ్డ విషయమా మీ దృష్టిలో?
ఆ, ఆ, లేదన్న బ్యాడ్ న్యూస్. ఎందుకంటే చాలా మంది మనీ ఖర్చు పెట్టి చేస్తారు కదా మూవీస్ ఏమైనా. మరి ఇప్పుడు దాని వల్ల చాలా లాస్ వస్తున్నాయి కదా.
ఏం మాట్లాడుతున్నావురా మాదర్ చోద్?
మన డేటా మొత్తం ఐబొమ్మ దగ్గర ఉంది అని చెప్పేసి పోలీసు వాళ్ళు చెప్తున్నారు.
ఆ. అవును.
దీన్ని బట్టి ఇటువంటి వాటిలో లాగిన్ అయ్యి వీడియోలు చూడడం మంచిదా కాదా?
ఇంకా ఇప్పుడు అర్థం చేసుకున్నారు కదన్నా, ఇంకెవరు చూడరు, ఇంకా అర్థమైపోయింది మంచిది కాదని. ఇంకా దాన్ని కూడా మళ్ళీ క్వశ్చన్ కింద అడుగుతున్నా.
సో మోసపోకూడదు అంటే ప్రజలకు నువ్వేమన్నా చెప్పగలవా?
మీరే పెద్దవాళ్ళు, మీరు చెప్పండి.
మూర్తి గారు, మూర్తి గారు, మూర్తి గారు, కొట్టుకోకండి ప్లీజ్, కొట్టుకోకండి ప్లీజ్. వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడా?
హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ Sonu.
Tony. Tony Sonu.
Sonu.
Most irresponsible and not not fit for the situation.
Okay, ibommaravi పెద్ద స్కామ్ చేశాడు అని అరెస్ట్ చేశారు కదా, దాని మీద మీ ఫీలింగ్ ఏంటి?
వీటి గురించి మీకు కూడా తెలిసే ఉంటుంది.
ఫీలింగ్ అంటే ఆయన్ని ఇరికిచ్చారు అనిపిస్తుంది అంతే.
అవునా? అబ్బా.
తీసుకోవాలి.
జాగ్రత్త అంటే ఇప్పుడు ఆ సైట్ లో పెట్టడం తప్పు కదన్న, వాళ్ళకి యాక్సెస్ దొరికిపోతుంది. ఆ యాక్సెస్ దొరకకపోతే ఎక్కడికి బయటికి వెళ్దు మూవీ. మూవీ ఇంకా అసోసియేషన్ వాళ్ళే కొంచెం గట్టిగా సెక్యూరిటీ తీసుకుంటే బెటర్. వాళ్ళ సెక్యూరిటీ లూజ్ ఉన్నప్పుడే కదా బయటికి వెళ్తుంది మూవీ.
ఓకే,
వాళ్ళ హ్యాండ్స్ లో నుంచి అంత ఈజీగా సర్వర్స్ లో నుంచి అవుతుందంటే వాళ్ళదే కాదు, వాళ్ళు కూడా సెక్యూరిటీ పెంచితే బెటర్.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అంటే హై బడ్జెట్ పెట్టలేక సినిమా థియేటర్లకు వెళ్ళలేని వాళ్ళకి అందుబాటులో ఉంచాం అంటున్నారు. ఇది మంచి విషయమా చెడ్డ విషయమా?
అందరూ అదే.
అంటే ఇంకా మూవీ టికెట్ కొనలేని వాడికి మంచిది, కొనుక్కొని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకోడికి ఇది కొంచెం బాధాకరం.
సార్ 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 ఏంటి సార్ అది?
అంటే ఇంకా మూవీ టికెట్ కొనలేని వాడికి మంచిది, కొనుక్కొని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకోడికి ఇది కొంచెం బాధాకరం.
ఓకే, ఇప్పుడు నన్ను పట్టుకోలేరు అని పోలీస్ డిపార్ట్మెంట్ కి సవాల్ విసిరాడు, అది అమాయకత్వమా బలుపు అనుకుంటున్నారా?
అంటే ఛాలెంజ్ చేయడం అని తప్పే.
పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి double five triple five S M S.
Website use చేసిన వాళ్ళ డేటా తన దగ్గర ఉంది అని చెప్తున్నాడు. దానివల్ల మనం ఏమైనా నష్టపోతున్నాం?
మొత్తం మనది మన జుట్టు ఆ చేతిలో ఉన్నట్టే కదన్నా.
నీ మాటలకి ఆనందంతో నా గుండె పొంగిపోతుంది. My banian became blouse.
అంతే.
మరి జాగ్రత్త ఏమన్నా చెప్పగలవా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటి.
చేసి హాల్కి వెళ్ళి థియేటర్ ఎక్స్పీరియన్స్ చేస్తే బెటర్. అంటే అన్నోన్ లింక్స్ ని ట్యాప్ చేసి చూడడం తప్పు.
ఓకే, చూస్తున్నారుగా, ఏది పడితే అది నొక్కితే అకౌంట్ హ్యాక్ అవుతుంది, మన పర్సనల్ డేటా మొత్తం బయట ప్రపంచానికి వెళ్ళిపోతుంది.
అంటే ఎస్.
ఐబొమ్మ గురించి తెలుసు కదా?
ఐడియా ఉంది.
సో iBomma రవిని స్కామ్ చేశాడని చెప్పేసి అరెస్ట్ చేశారు.
అవును.
సో దీని నుంచి మీరు అది కరెక్ట్ అనుకున్నారు, రాంగ్ అనుకున్నారు?
నన్ను అడుగుతున్నాడేంటి సుధా వీడు?
ఒక మిడిల్ క్లాస్ వాడికి అయితే కనుక ఐబొమ్మ అనేది చాలా మటుకు యూజ్ అవుతుంది. సో మ- మరీ అంత బడ్జెట్ పెట్టి వీళ్ళు సినిమాలు తీసింది అయితే మినిమం కాస్ట్ అయితే దానికి డబల్ ఖర్చు పెట్టి అలా చేయడం వల్ల ఇలా మిడిల్ క్లాస్ లో ఉండే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఆ ఇది హై రేంజ్ కాదు, లో రేంజ్ అని కాదు, మెయిన్ అందరికి ఎమ్మటి చూడాలనుకున్నప్పుడు చూడడానికి, మైండ్ కి ఏదన్నా గబుక్కున ఏదన్నా మూవీకి వెళ్ళాలి ఏదన్నా ఉన్నప్పుడు ఇక్కడ ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి చూసుకో. నాకు తెలిసినంత వరకు అయితే కనుక అది రాంగ్ అని నేను చెప్పను. తను రవి అనే తనైతే కనుక తప్పేం చేయలేదు. ఆ నాకు తెలిసినంత వరకు అయితే కనుక ఆల్మోస్ట్ తను రైటే చేశాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
తన్ని అరెస్ట్ చేసి ఇలాంటి చేయాలంటే అంత అవసరం అయితే లేదు.
రవి దగ్గర మన డేటా ఉందని చెప్పని అంటున్నారు, ప్రజల డేటా అంతా ఉందంటున్నారు. అది కరెక్ట్ అంటారా లేకపోతే రాంగ్ అంటారా?
ప్రజెంట్ డేటా ఉందంటే ఈ పాటికి తను ఇంకా ఎన్నెన్నో చేయాల్సింది, చేయకుండా ఒక ఐబొమ్మ మూవీస్ వదలడం ఇలాంటివన్నీ చేశాడు. డేటా ఉందని అంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళకి ఈ డేటా ఉంది ఇది ఇది అని చెప్పి ఆ, ఇలా అని చెప్పినా సరే ఆపుతారని చెప్పేసి డేటా ఉందని చెప్పుకుంటాడు. డేటా అయితే ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా సరే యూజ్ లేదు.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం.
iBomma Ravi పోలీస్ వాళ్ళకి సో నన్ను పట్టుకోలేరు అని చెప్పనేసి ఒక సవాల్ అనేది, ఛాలెంజ్ అనేది చూసాడు.
ఓకే,
అది ఎంతవరకు మీరు సమర్థిస్తారు?
అంటే పట్టుకోలేరు అనేది ఈ రోజు కాకపోయినా రేపైనా సరే దొరకాల్సిందే, అది పాయింట్ కాదు.
Okay, thanks.